నాశనానికి ముందు గర్వము నడుచును. సో ఇలాంటి గర్వంగా బ్రతికే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, సో డెఫినెట్గా వాళ్ళ దారి ఎక్కడికి వెళ్తుంది అంటే నాశనానికి తీసుకెళ్తుంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to the S P K business. So గత కొన్ని రోజుల నుంచి నేనైతే వీడియోస్ అయితే చేయలేదు. ఆ, ఎందుకంటే ఆ, మీకు అందరికీ తెలుసు, నేను మా S S C batch two thousand seven మాది. సో అందరము పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేసుకోవడం జరిగింది. అది కూడా వీడియో రాబోతుంది. సో చూడండి, ఎండ్ వరకు చూడండి. సో మీ యొక్క బ్లెస్సింగ్స్ మా గ్రూప్ అందరికీ, ఆ, మా సబ్స్క్రైబర్స్ యొక్క బ్లెస్సింగ్స్ కూడా కావాలని కోరుకుంటున్నాను. So thank you so much, thank you so much. చూసి ఆశీర్వదించండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే ఆ, డ్యూటీలోకి స్టార్ట్ అయిపోదాం. సో ఈరోజు అయితే November seven twenty seven twenty twenty four. So ఈరోజు అయితే స్టార్ట్ అయిపోతున్నాం. టైం అయితే ఫైవ్ ఫార్టీ ఫోర్ అవుతుంది. సో జీరో కిలోమీటర్ చేసుకుంటున్నా, చూపిస్తా చూడండి. సో జీరో కిలోమీటర్ అయితే చేసుకుందాము. సో జీరో కిలోమీటర్ అయితే చేసుకున్నాము. సో బండి సిఎన్జి అయితే ఫుల్ ట్యాంక్ ఉంది, ఒక పాయింట్ అయితే దిగింది. చూద్దాం ఎంతవరకు వస్తే అంతవరకు కొట్టి మిగతా లైన్లో ఉందాం. సో ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో చాలా హ్యాపీనెస్ అనేది సో వచ్చింది. మీరు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు. ఆ, అందరం కలుసుకోవడం కొన్ని సంవత్సరాల తర్వాత, ఒక సెవెంటీన్ ఇయర్స్ తర్వాత, ఆ, మ్, అంటే అన్ని సంవత్సరాల గ్యాప్ తర్వాత ఫస్ట్ టైం అందరం మీటప్ కావడము, ఆ, ఎన్నో రోజుల కృషి, ఎన్నో నెలల నుంచి మేము కలవాలి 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 అని గ్రూప్లో <clears throat> కొన్ని డేట్లు పెట్టుకోవడం, ఆ డేట్లు కూడా క్యాన్సిల్ కావడము, అందరూ స్పందించకపోవడం, అయినా కానీ ఈ డేట్ కూడా కొంతమంది స్పందించలేకపోయారు. సో వాళ్ళు కొంచెం ఏం మిస్ అయ్యారు అనేది తర్వాత తెలుస్తుంది. సో ఎనీవే మొత్తానికైతే టీచర్స్ కూడా ఆ, రావడం జరిగింది. ఒక సిక్స్ మెంబర్స్ టీచర్స్ వచ్చారు. సో చాలా హ్యాపీగా ఆ, మా యొక్క అనుభవాలన్నీ షేర్ చేసుకోవడం జరిగింది ప్రతి ఒక్కరము. సో కాబట్టి ఆ, చాలా హ్యాపీ అనిపించింది. ఆ చిన్ననాటి మెమరీస్ అన్నీ గు- గుర్తు చేసుకుని ఒకసారిగా ఆ, ఒక ఉమ్, ఏదైతే మన పనుల భారంలో ఉంటామో కొంచెం తగ్గించుకునే ఆ, అవకాశం ఆ, దొరికింది అనుకోవచ్చు. సో లేడీస్ అండ్ బాయ్స్ కూడా సో చాలా హ్యాపీగా అందరం గు- కలిసిమెలిసి కూర్చొని భోజన సహవాసంలో భోజనం చేసుకొని, సార్లతోటి మాట్లాడి, ఉమ్, సార్లతోటి ఫోటోలు దిగడం, సన్మానించడం చాలా హ్యాపీ అనిపించింది. ఎనీవే మొత్తానికైతే so get back to duty. ఎవరైనా ప్రతి ఒక్కరు ఒక రోజు రెండు రోజులు అట్లా సమయాన్ని అట్లా కేటాయించుకొని మళ్ళీ మన ఆ, ఆ, రోజువారీ పనులలో ఆ, కొనసాగించాలి. ఎందుకంటే అదే లైఫ్ కాదు. ఒకరోజు లైఫ్ జరిగిన అన్- జరిగిన లైఫ్ను ఒక ఒకరోజు గుర్తు చేసుకొని ఆ, మనం ఈ స్థాయిలో ఉండడానికి గల కారణం బిగ్ కారణం అయ్యే ఉంటుంది. ఏ ఎవరు ఏ స్థాయిలో ఉన్నా అది గురువులు, తల్లిదండ్రులు, ఆ, ఆ, వారి యొక్క ఆ, మ్, ప్రోత్సాహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో కాబట్టి ఆ ప్రోత్సాహంతో మనము ముందుకు వచ్చినాము. ప్రతి ఒక్కటి లైఫ్లో మనము ఎక్స్పీరియన్స్ చేసినాము. ఎక్స్పీరియన్స్ చేసినామంటే ఆ ఎక్స్పీరియన్స్ చేయడానికి గల నాలెడ్జ్, అది తప్పైనా రైట్ అయినా మనం పొందుకుంది ఆ, గురువుల దగ్గర నుంచే. సో కాబట్టి దాన్ని మనము ఎట్లా యూటిలైజ్ చేసుకుంటాం అనేది, సో అది మనము మన అది మనకు మన మీద మనం స్కాన్ చేసుకోవాలి, మనల్ని మనం స్కాన్ చేసుకోవాల్సిన విషయం ఉంది. సో ఎనీవే మొత్తానికైతే దాని గురించి మనము వీడియోలలో చెప్పిన వీడియోలలో చూస్తూనే ఉంటాం కాబట్టి ఓకే, ఆన్లైన్ అయితే చేసుకుంటున్నాను. So get back to online. మన ఇక సెల్ఫీ స్కానింగ్ ఇవన్నీ అడుగుతుంది. సో అన్నీ అడిగి తర్వాత సరే ఇన్సెంటివ్ కూడా ఏమన్నా ఇచ్చిండో అప్డేట్ ఇస్తా. సో సక్సెస్ఫుల్గా ఆన్లైన్ అయితే చేసుకున్నాము. సో ఇంకా పికప్ అయితే స్టార్ట్ కాలే, ఫైవ్ ఫార్టీ ఎయిట్ అవుతుంది కదా. సో చూద్దాం, పికప్ పడ్డాక మీకు అయితే అప్డేట్ ఇస్తా. సో వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే హాయ్ బ్రదర్, నా పేరు అయితే ప్రవీణ్. సో నేను హైదరాబాద్లో ఉంటాను. ఈ ట్యాక్సీ కార్ ఆన్లైన్ business గురించి నేనైతే ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. సో వీడియోస్ ఎవ్రీడే ఒక వీడియో అయితే మనకు యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. సో నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు సపోర్ట్ అయితే అందించండి. Thank you so much. ఇంకా ఎన్ని డౌట్స్ ఉన్నా నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఎస్పీకే ప్రాంక్స్ అని ఉంటుంది, <clears throat> ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసి వస్తుంది. సో దాన్ని ఫాలో అవ్వండి, <clears throat> message చేయండి, ఆ, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? రైట్.
సో మనకు టైం అయితే నైన్ ఎయిటీన్ అవుతుంది time night. Two seventeen kilometres అయితే తిరిగినాం ఇప్పటి వరకు. సో మళ్ళీ హాఫ్ ట్యాంకుకు బాగానే దిగింది. మనము మధ్యలో హాఫ్ ట్యాంక్ చేయించి అయితే హాఫ్ ట్యాంక్ అయితే మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేయించి మళ్ళీ కొట్టినాం, మళ్ళీ హాఫ్ ట్యాంక్ అయింది. అంటే వెయ్యి రూపాయల వరకు డీజిల్ కాలింది మనకు.
So early morning on duty పెట్టుకున్నా కాబట్టి సో మధ్యాహ్నం ఆ, వీడియో అంటే డే టైంలో వీడియో మాట్లాడడానికి అవకాశం లేకుంటుండే, కొంచెము గొంతు కూడా పట్టేసింది. అంటే అవుట్కట్స్ వెళ్ళాను కాబట్టి, ఫంక్షన్కి వెళ్ళాను కాబట్టి అటు సైడ్ వాటర్ కొంచెం చేంజెస్ వచ్చేసింది. సో దానివల్ల ఇక మొత్తానికైతే సో ఇది ఇప్పటివరకు అయితే మనము three thousand and two hundred and forty six rupees అయితే మనము ఎర్నింగ్ చేయడం జరిగింది. సో ఇన్ని కిలోమీటర్స్లో సో అన్ని లాగిన్ అవర్స్ కూడా చూసుకుందాం మనకు, ఎందుకంటే ఎవ్రీడే మిస్ అయిపోతుంది మనకు. లాగిన్ అవర్స్ వచ్చేసి fourteen forty seven login hours, పద్నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలు లాగిన్ అవర్స్ ఉన్నాము ఫుల్ టైం మనము. సో ఇంత గం ఇన్ని గంటలు మనం కష్టపడితే సో మనకు వచ్చిన అమౌంట్ ఇది. సో దీంట్లో మనకు ఒక వెయ్యి రూపాయలు ఫ్యూయల్ పోతే సో మనకు కౌంట్ చేసుకుందాం, ఎందుకంటే మనకు క్యాలిక్యులేటెడ్ అనేది ఎవ్రీడే పర్ఫెక్ట్ ఉంటుంది కాబట్టి సో మనం దాన్ని నమ్మాలి. సో మూడు వేల రెండు వందల నలభై ఐదా ఎంత ఉంది, నలభై ఆరు.
నలభై ఆరు. సో మైనస్ మనకు ఒక థౌజండ్ రూపీస్ ఫ్యూయల్ రెండు వేల రెండు వందల నలభై ఆరు అయింది. దీంట్లో minus fourteen seventy six car maintenance పోతే, సో చూడండి క్యాల్కులేషన్, ఏడు వందల ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే మనకు సో మిగిలింది గైస్. సో ఇది ఇప్పటివరకు అయితే ఎర్నింగ్ సమాచారం. సో ఆఫ్లైన్ చేసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నా నేను. ఈ సందర్భంగా మీకు ఒక కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఏంటిదంటే నా ఎక్స్పీరియన్స్లో చాలామందిని చూసిన. సో కాబట్టి విషయం ఏంటంటే, నాశనానికి ముందు గర్వము నడుచును. నాశనానికి ముందు గర్వము ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి జీవితంలో గర్వం అనేది వచ్చిన సందర్భాలు చూసుకుంటాం. గర్వము వేరు, గొప్పతనము వేరు. గొప్పగా బ్రతకడం వేరు, గర్వంతో బ్రతకడం వేరు. గొప్పగా బ్రతికే అతని జీవితంలో ఓపిక, శాంతి, సమాధానము, మంచి సమాధానంతో మాట్లాడే తత్వం కలిగిన వ్యక్తి అతన్ని బా ఎంత గొప్పోడురా అంటారు. నలుగురికి మంచి చెప్పి నలుగురికి సహాయం చేయలేకపోయినా మంచి చెప్పేంత స్థితి, కెపాసిటీ ఉన్న వ్యక్తికి వ్యక్తి వ్యక్తిని కూడా గొప్ప గొప్ప వ్యక్తి అంటారు. సో ఈ గర్వంతో బ్రతికే వ్యక్తి, గర్వంతో వ్యక్తి ఉండే వ్యక్తి ఎట్లుంటారంటే, నేను నలుగురికి సహాయం చేసినాను, నేను నలుగురికి హెల్ప్ చేసినాను, చాల్ ఎవడరా నువ్వు అని కాలర్ ఎగరేసుకొని నేను నలుగురికి రోజు నలుగురికి సాయం చేస్తాను నేను అని గొప్పలు చెప్పుకొని తిరిగే వ్యక్తి గర్వం, గర్వంగా బ్రతుకుతున్నాడు. సో ఇలాంటి గర్వంగా బ్రతికే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, సో డెఫినెట్గా వాళ్ళ దారి ఎక్కడికి వెళ్తుంది అంటే నాశనానికి తీసుకెళ్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్ డేస్లో కొంతమందిని చూడడం జరిగింది, లైవ్ ప్రూఫ్గా కొంతమందిని చూడడం జరిగింది. సో కాబట్టి ఎప్పుడైనా మిత్రమా ఒకటి గుర్తుపెట్టుకో, మన లైఫ్లో ఎప్పుడు కానీ గర్వం అనేది రాకూడదు. నువ్వు ఎంత పెద్ద స్థాయికి వెళ్ళిపో, ఎంత పెద్ద సిచ్యువేషన్కి వెళ్ళిపో, గర్వం అనేది ఉండకూడదు. సో గర్వం అనేది ఎప్పుడైతే వస్తుందో, సో ఇప్పుడు తాటి చెట్టు చూడండి, పెరుగుతుంది, ఇంత పొడుగు పెరుగుతుంది. ఎగ్జాంపుల్ గాలికి రాగానే ఊగుతుంటుంది. గట్టిగా తుఫాన్ వచ్చిందంటే పడిపోయే సందర్భాలు కూడా ఉంటాయి. సో కాబట్టి ఎప్పుడైనా గర్వంగా అంత హైట్గా అంత
గొప్ప అంత గొప్ప గొప్ప మాటలు గర్వంతో మనం ఎప్పుడూ ప్రవర్తించకూడదు. అట్లా ప్రవర్తించిన అట్లా ప్రవర్తించే వాళ్ళు నీ ముందటున్నా, అట్లా ప్రవర్తిస్తున్నారని నీకు తెలిసిన అతన్ని అతనికి చాలా దూరంగా ఉండు. ఎందుకంటే నిన్ను కూడా చిక్కులో పడేస్తాడు అతను. సో కాబట్టి మీ లైఫ్లో నా వీడియోస్ చూసే నా సహోదరులు, నా నా సబ్స్క్రైబర్స్, నా అభిమానులు ఎవరైతే ఉన్నారో, మీ లైఫ్లో మీకు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఎదురైనట్లయితే, అంటే అరే గొప్పగా చెప్పేది వేరు, గర్వంతో గర్వంతో మాట్లాడే మాటలు వేరు. గర్వం అంటే నథింగ్ లైక్ ఏ గర్ర, అంటే మన పరిభాషలో చెప్పాలంటే గర్రగా, వానికి ఇంత గర్ర ఉన్నదిరా భయ్, వాడు ఎట్లా మాట్లాడుతాను చూడరా, వాడిని ఎప్పుడు ఒకసారి మా అనని ఉంటుంది. సో అలాంటి గర్రగా మాట్లాడే మాటలు, ఆ గర్రగా ఉండే వ్యక్తులు ఎప్పుడైతే సో మనకు కనిపిస్తుంటారు సొసైటీలో, వాళ్ళకు దూరంగా ఉండండి. ఎందుకంటే అలాంటి క్యారెక్టరు మన లోపలికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చెడు అనేది చాలా తొందరగా అట్రాక్ట్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, లైట్ లైట్ వేయడంతో చీకటి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వెళ్ళిపోయి వెలుతురు వచ్చేస్తుంది. లైట్ బంద్ చేయడంతో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చీకటి వస్తుంది. మనము లైట్ వెలుతురులో ఉండటానికి ప్లాన్ చేయాలి. లైట్ వెలుతురులో బ్రతకడానికి మనము ప్లాన్ చేసుకోవాలి, కానీ చీకట్లో కాదు మిత్రమా. ఎందుకంటున్నానంటే చీకటి చెడు అనుకోండి, లైటు వెలుగు మంచి అనుకోండి. మనం మంచిలో మంచి బాటలో ప్రయత్న నడవడానికి మాత్రమే ప్రయత్నించాలి. చెడు బాటలో బ్ర బ్రతకడానికి నడవడానికి ప్రయత్నించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో చెవి పెట్టి కూడా మనము ఆ చెడు మాటలను వినకూడదు. చెడు వినకూడదు, చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు. సో కాబట్టి బేసిక్గా సొసైటీ ఎట్లుందంటే చెడుకే అట్రాక్ట్ అయిపోతుంది. ఈరోజు ఫేస్బుక్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ప్రతి ఒక్క సోషల్ మీడియా, ట్విట్టర్ ఓపెన్ చేసినా కానీ నెగిటివిటీ, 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 నెగిటివిటీ. అబ్బా ఈరోజు పలానా వాళ్ళ ఇంట్లో పలానా ఇంట్లో భార్యాభర్తల మధ్య ఇట్లా గొడవలు అయినాయి అట. ఎట్లా గొడవలు అయినాయి, ఎందుకైనాయి, సో పలానా వన్ భార్య అట ఇట్లనట, వాళ్ళ పలా పలానా భర్త అట ఇట్లనట. సొసైటీ ఏంటంటే ఆ చెడును ఎక్కువగా వినటానికి
బాగా ఆకట్టుకుంటున్నాయి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. సో కాబట్టి మనం వాటి వైపు మొగ్గు చూపొద్దు, అంతకు మించి వాటి వైపు అసలు మొగ్గు చూపొద్దు చూపొద్దు. ఎందుకంటే ఆ ప్రభావ ప్రభావం అనేది చాలా ఎట్లుంటుందంటే వర్ణనాతీతంగా ఉంటుంది. మంచి ఒకడు మంచి మాటలు చెప్తున్నాడంటే అది చెడు అయిపోతుంది, దాన్ని చెడు చేస్తున్నారు ఈ రోజులల్లో సొసైటీ. ఒకడు నేను ఇక నా <laughs> అది చెప్పొద్దు, ఎందుకంటే మనోళ్ళు కూడా చూస్తారు కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఓ మంచిగా ఉండే వ్యక్తిని అరే నువ్వు గిట్లా ఇంత మంచోనితో నీ స్నేహం చేయను అని అని చెప్పి, అరే మంచోన్ని చెడ్డంత ఇంత చెడ్డను అరా నువ్వు అంటారు. సో కాబట్టి అయినా పర్లేదు, అట్లా అన్నా పర్లేదు, నాకు వచ్చినాయి అలాంటివి అయినా పర్లేదు, నేను నేను తీసుకున్న స్టాండ్ మీద నేనే నిలబడతా. ఎందుకంటే నేను ఎటువంటి చెడు వ్యసనాలకు నేను అడుగులేసినా కానీ ఖరాబ్ అయ్యేది నా ఆరోగ్యమే. అర్థమైందా? ఇప్పుడు ఏదో జస్ట్ ఇట్లా వేస్తాడు బాణము, దానికి మనము లోను అయి లోనై అన్నిటినీ అలవాట్లు చేసుకొని రేపటి రోజు నా బెడ్ మీద పడుకుంటే వాడు వచ్చి బెడ్ మీద పడుకొని చచ్చిపోతే వాడు వచ్చి రెండు నిమిషాలు మౌనం పాటిస్తాడు. అంతకు మించి చేసేది ఏం లేదు. రేపటి అంతకుమించి చేసేది ఏం లేదు. రేపటి రోజున అరే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందిరా మామ అంటే, అరే మరి నేను నాకు అన్నానారా, అరే నీ మామ నువ్వు ఇట్లా పరిస్థితి ఇట్లా మనం మనం మాట్లాడుకోనే కదరా, మనం మనం చేసిందే కదరా, ఇట్లా నీ అలవాటు నాకు వచ్చి నేను ఈ పరిస్థితికి వచ్చిందిరా భయ్, మరి నేను రాలే కదరా. <laughs> సో కాబట్టి <clears throat> మంచి చెప్తాండా చెడు చెప్తాండా, చెడు అనేది నీకు మైండ్ సిక్స్త్ సెన్స్ చెప్తుంది నీకు. ఎవ్రీ పర్సన్ ఎవ్రీ పర్సన్లో సిక్స్త్ సెన్స్ అనేది డెఫినెట్గా ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే మనం యూజ్ చేసుకుంటామో సో మనము రైట్ రైట్ వేలో వెళ్ళిపోతాము, అంటే మంచి దారిలో వెళ్ళిపోతాము. దాన్ని ఎప్పుడైతే యూజ్ చేసుకోలేదు, నీ శరీరము నీ శరీరం దానికి ఆశ చూపిస్తుంది, అరే అమ్మా ఇది ఒక్కసారి రేపు తర్వాత విషయం, ఇది అలా ఒక్క రోజుతోటి ఖతమైపోతాను అని అని పోయి వెళ్ళి ప్రతిరోజు ఒక్కరోజు ఒక్కరోజుగానే చేసి జీవనం గనస కొనసాగించేటోళ్ళు ఈ సొసైటీలో చాలామంది ఉన్నారు. సో మిత్రమా, సో ఈ వీడియో ఇతివృత్తం ఏంటి అంటే, ఎప్పుడైనా ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండడం నేర్చుకోండి, ఓకేనా? కాబట్టి నేను ఇంత చేసినా, నేనంత చేసినా, నేనంత నాకంత పలుకుబడి ఉంది, నా నాకు ఇంత పలుకుబడి ఉందని చెప్పుకుని తిరిగేటోళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అదే ఏదో మేడిపండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండును అని ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ పరిస్థితి పొట్ట విప్పి చూస్తే జీరో ఉంటుంది. సో కాబట్టి ఆహ్, అలాంటి వాల్యూ లే వాల్యూలెస్ బ్రతుకు బ్రతికే దానికంటే వాల్యూ తోటి జీవించే కొద్ది క్షణాలు, కొద్ది రోజులు బెనిఫిట్. ఇప్పుడు మనం బతికినన్ని రోజులు అబ్బా! ఎంత మంచిగా బతికిండ్రా అని రేపు చచ్చిపోయిన తర్వాత అనేటట్టు ఉండాలి. కానీ ఛీ నీ అమ్మ వాడు బతికిండారా, ఏం బతుకురా వాంది అని అనిపించుకునేటట్టు మనం ఉండకూడదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సో అలాంటి లైఫ్ మాత్రమే జిందగీలో లీడ్ చేయాలి, అంతే. ఉన్నంత వరకు ఉన్నంత లైఫ్ మంచి లైఫ్ను లీడ్ చేయాలి, హ్యాపీ లైఫ్ను లీడ్ చేయాలి. ఈరోజు ఒక కష్టం వచ్చింది, అది ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది, మూడు రోజులు ఉంటుంది బ్రదర్. జీవితాంతం అది పట్టి పీడించుతుంది అని అంటే అది నీ తప్పే. పరిస్థితులు అని ఎవ్రీ డే పరిస్థితులు ఒకే విధంగా ఉండయి, తారుమారవుతుంటాయి. వాటిని వాటిని మనం ఏం చేయాలి తెలుసా? పరిస్థితులను అధిగమించిన వాడు మాత్రమే హ్యాపీగా ఉండగలుగుతాడు లైఫ్లో. లేదు అని అంటే మాత్రము వానికి every day one every day ఒకే విధంగా పరిస్థితులు ఉంటుంది. ఎవ్రీ డే నువ్వు చేయి చాచి అప్పడిగే వాడిగానే ఉంటావు, అప్పిచ్చేవాడిగా ఒకరికి అప్పిచ్చేవాడిగా ఉండవు. ఓ కాబట్టి అది నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఎంత ఎదిగినా, నీకెంత జ్ఞానం ఉన్నా, నీకెంత తెలివి ఉన్నా, నీకెంత అక్షరాస్యత ఉన్నా, నీకెంత ఆస్తి ఉన్నా, నీకెంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత అందం ఉన్నా, బట్ ఒదిగి ఉండడం, గొప్పగా జీవించు, కానీ గర్వంతో జీవించకూడదు, గర్రతోటి జీవించకూడదు. సో బట్ ఇక్కడ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, సొసైటీ ఎట్లుందంటే ఎంతసేపు ఐ పది పైసలు చేస్తే వంద పైసలు సాయం చేసిన అని చెప్పుకొని తిరిగే సొసైటీలో జనాలు చాలా ఎక్కువైపోయారు. సో అందుకనే కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటున్నాను యూట్యూబ్లో, అది కామెడీ బిట్ల రూపంలో కూడా చేస్తున్నారు. పది రూపాయలు ఇచ్చి మళ్ళీ అంత దూరం పోయి ఏదో వీడియో క్లిప్ తీసుకొని మళ్ళీ అదే వీడియోకు జాయిన్ చేసి నా పది రూపాయలు నాకు అని తీసుకొని జైలు పెట్టుకొని పోతే పోయే వీడియోలు కూడా చేస్తున్నారు ఈ మధ్యలో సోషల్ మీడియాలో. అవి కూడా వైరల్ అవుతున్నాయి, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వెళ్తున్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే అది కరెక్ట్ కాదు. అది అంటే ఆ సమాజానికి ఏం నేర్పిస్తున్నాము, వాళ్ళు నేర్పించేది that is not, అది ఫేక్. ఆ ఫేక్నే ఇష్టపడుతున్నారు. అదొక కామెడీ రూపంలో తీసుకుంటే చాలా తక్కువ. కానీ ఒక ఎవరంటే
మెచ్యూర్డ్ ఇమ్మెచ్యూర్డ్ పీపుల్స్ రియాలిటీలోకి వెళ్ళిపోతారు. That is the main reason. కాబట్టి షార్ట్స్ అనేది చాలా ప్రభావితం చేస్తుంటాయి పిల్లల మీద, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి అలాంటి వాటికి చాలా దూరంగా ఉండండి, అలాంటి వాటిని స్కిప్ చేసేయండి, ఓకేనా? సో బేసిక్గా ఒకటే చెప్తున్నా భయ్యా, నువ్వెంత ఎదిగినా కానీ ఒదిగి ఉండడం నేర్చుకోకపోతే నువ్వు ఎన్ని రోజులు ఉండదు, నీ యొక్క స్థితి పతనావస్థలోకి వెళ్ళిపోతుంది. అదొకటి నేను చెప్పాలనుకున్నా ఈ వీడియో ద్వారా. సో ఓకే, ఇది ఇప్పటివరకు అయితే సమాచారం. రేపటి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye. Signing off S P K.